నమస్తే, నేను Chakri. Welcome to Raj News ground report. మా జెండా మా ఎజెండా ఒకటే, జనం కోసం ప్రశ్నిస్తాం, జనం గోడును వినిపిస్తాం. సామాన్యుడి సాధక బాధకాలే మా అంశాలు. ప్రజల గోడును పాలకుల దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వాలకు వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలే ఎజెండాగా, ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా Raj News గ్రౌండ్ రిపోర్ట్ కార్యక్రమం కొనసాగనుంది. అభివృద్ధి చెందాలి అంటే పరిశ్రమలు రావాలి అంటారు. కానీ ఆ పరిశ్రమలు వచ్చిన తర్వాత ప్రజల కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితి ఏర్పడితే, తాగే నీరు, పీల్చే గాలి సైతం విషపూరితంగా మారితే ఆ ప్రజల కష్టాలు ఎలా ఉంటాయి? ఒకటి కాదు, రెండు కాదు, సుమారు ముప్పై గ్రామాల్లో ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫార్మా కంపెనీలు వెదజల్లుతున్న కాలుష్యం వల్ల కడుపులో ప్రాణం పోసుకున్న పసిబిడ్డ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు విచిత్రమైన రోగాల బారిన పడుతున్నారు. విషవాయువులే కాదు, పరిశ్రమల వ్యర్థాలతో భూగర్భ జలాలు సైతం కలుషితం కావడంతో అనారోగ్యాల బారిన పడుతూ చావుకు దగ్గరవుతున్న ఎంతోమంది అభాగ్యుల దీనగాథపై Raj News గ్రౌండ్ రిపోర్ట్.
ఉపాధినిస్తాయనుకున్న పరిశ్రమలు ఉసురు తీస్తున్నాయి. నీరు, నింగి, నేల, గాలి తేడా లేకుండా అన్నిటిని కాలుష్యం చేస్తున్నాయి. అయితే పరిశ్రమల అభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడ్డాయి, కానీ ఇప్పుడు మనిషి ఉనికినే ప్రశ్నించే స్థాయికి ఎదిగిపోయాయి. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా పైడి భీమవరంకి సంబంధించిన ఫార్మా హబ్ దగ్గర ఉన్నాము. ఈ హబ్ చుట్టూ ఉండేటటువంటి ఎన్నో గ్రామాల్లో ఎన్నో వెదలు కనిపిస్తూ ఉన్నాయి. ఫార్మా కంపెనీలు పాటించాల్సినటువంటి కనీస వస్తువులను కూడా ఇక్కడ ఉండేటటువంటి చుట్టుపక్కల గ్రామస్తులకి కల్పించకుండా వాళ్ళు పాటించాల్సినటువంటి నామ్స్ను కూడా వ్యతిరేకిస్తూ కాలుష్యాల్ని భూగర్భ జలాల్లో కలపడం వలన మనుషులే కాదు మూగ జీవులు సైతం మూగపోతున్నాయి అని ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. అయితే అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి పరిశ్రమలు ప్రస్తుతం ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామస్తుల యొక్క ఉనికికే ప్రశ్నార్థకంగా మారిపోయాయి. వీళ్ళ గోడును చెప్పుకుందామన్నా వినే నాదుడు లేక చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఎంతో బాధపడుతున్న పరిస్థితి నేడు మనకు కనిపిస్తుంది. అయితే ప్రభుత్వాలు ఎన్ని హెచ్చరికలు చేసినా, కోర్టులు ఎన్ని ఆదేశాలను జారీ చేసినా, గ్రీన్ ట్రిబ్యునల్ లాంటి బృందాలు ఎన్ని వచ్చినా సరే పరిశ్రమలను మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నాయి అంటున్నారు. ఒక రెండు రోజులు తూతు మంత్రంగా ఇక్కడ ఉండేటటువంటి వారి యొక్క నాంచను పాటించి తర్వాత వాటన్నిటిని గాలికి వదిలేసి ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామంలో జీవించాలి అంటేనే వెన్నులో వణుకు పుడుతుంది అంటున్నారు.
పండు ముసలి వాళ్ళే కాదు, పుట్టబోయే బిడ్డ కూడా ఏ అనారోగ్యంతో పుడుతుందో తెలియక ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి నేడు మనకుంది. శ్రీకాకుళం జిల్లా పైడి భీమవరం దగ్గర ఉండేటటువంటి ఇండస్ట్రియల్ హబ్ చుట్టూ ఉండే గ్రామస్తుల యొక్క కన్నీటి గాథ మీద ఈరోజు Raj News Telugu special ground report.
అయితే శ్రీకాకుళం జిల్లా పైడి భీమవరం పరిసర ప్రాంతాల్లోని గ్రామాలు వ్యవసాయంతో పచ్చగా ఉండేవి. కేరళను తలదన్నేలా కొబ్బరి తోటలు, వ్యవసాయంతో పాటు చేపల వేట ప్రధాన వృత్తిగా బతికేవారు. కానీ అదంతా ఇప్పుడు గతంగా మారింది. పరిశ్రమలు వస్తే అభివృద్ధి చెందుతారు, ఉపాధి లభిస్తుందంటే ఎంతో ఆశగా తమకు జీవనాధారమైన భూములు అప్పగించారు. పైడి భీమవరం పరిసర ప్రాంతాల్లోని ఉన్న సుమారు ముప్పై గ్రామాల ప్రజల త్యాగానికి ప్రతిఫలంగా స్థానికులకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న పరిశ్రమలు ఆ ఊసే పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నారు. పైడి భీమవరం ఫార్మా కంపెనీలు వెదజల్లుతున్న విషవాయువులు, వ్యర్థ పదార్థాలతో ఈ ప్రాంతంలోని ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. వ్యవసాయమే లేదా చేపల వేటే ప్రధాన వృత్తిగా బతికేవారు ఇప్పుడు పరిశ్రమల కాలుష్యం వల్ల ఈ రెండు ఆ గ్రామాల ప్రజలకు దూరమైపోయాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పరిశ్రమల కాలుష్యాన్ని అదుపు చేసే విషయాన్ని పట్టించుకోవడం లేదు. పైడి భీమవరం ఇండస్ట్రియల్ హబ్ పరిసర ప్రాంతంలో ఉన్న ముప్పై గ్రామాల ప్రజలు ఇప్పుడు ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లే పరిస్థితి నెలకొంది. గ్రామంలో ఉన్న నలభై ఏళ్ళు పైబడిన వారంతా అనారోగ్యాల బారిన పడి తరచూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ దయనీయంగా బతుకుబండి లాగిస్తున్నారు. పుడుతున్న పిల్లలు కూడా తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారని స్థానికులు వాపోతున్నారు.
లాస్ట్ బండి దగ్గర మాకు తెచ్చేసాడు వీడు. మరి మాకు టీవీ నైన్ అనేది.
పైడి భీమవరం ఫార్మా కంపెనీ నుంచి విషవాయువులు, వ్యర్థ పదార్థాలు అర్ధరాత్రి పన్నెండు గంటలకు తిరిగి తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో విడిచిపెడుతున్నారు. దీంతో పగలంతా కాయకష్టం చేసిన వారు రాత్రి నిద్ర పోలేక విషవాయువులతో ఊపిరి పీల్చుకోవడానికి ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి అక్కడ నెలకొంది. నిత్యం జ్వరాలు, కీళ్ళ నొప్పులే కాదు, కిడ్నీలు దెబ్బతింటూ దీర్ఘకాల రోగాలుగా మారిపోతున్నారు. ముప్పై ఏళ్ల యువకులు కూడా జబ్బుల బారిన పడి అరవై ఏళ్ల వృద్ధుల మాదిరిగా మారిపోతున్నారు. పుట్టే పిల్లలు కూడా అంగవైకల్యంతో పుడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. ఏ ఇంటి తలుపు తట్టినా ఇదే మాట వినిపిస్తుంది. ఎన్నోసార్లు పరిశ్రమల ముందు ధర్నాలు చేసి నిరసన తెలియజేసినా కూడా ఫలితం లేదని గ్రామస్తులు వాపోతున్నారు.
చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటటువంటి గ్రామాల్లో ఉన్నాము. ఇక్కడ గ్రామాల్లో కొంతమంది ఇళ్ళ దగ్గర ఉన్నాము. అసలు వాస్తవంగా ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఎలాంటి పొల్యూషన్ వీళ్ళు ఫ్యాక్టరీల నుంచి వచ్చేటటువంటి వ్యర్థాల వలన ఎక్కువగా ఎలాంటి సమస్యలు బారిన పడుతున్నారో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ, యాక్చువల్లీ మేము ఇక్కడ చుట్టుపక్కల ఫ్యాక్టరీస్ నుంచి చాలా వరకు పొల్యూషన్ ఉంది అని చెప్పి విని వచ్చాము. దానికోసం తెలుసుకోవడానికి వాస్తవంగా వాస్తవంగా అసలు ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయమ్మా?
ఏమన్నాండి, ఇప్పుడు అబ్బాయి చెప్పారు కదా, అబ్బాయి చెప్పినట్టుగా ఉన్నారు. మేము మేమంటే కంపెనీకి వెళ్ళట్లేదు, వాటర్ బాగోట్లేదు, మా పంటలు కూడా సరిగ్గా రావట్లేదు. ఇగా మా చెట్టుగా చూ చూపించండి మరి ఎంత నల్లగా ఉందో ఆ చెట్టు మీద ఆకు. ఈ చెట్ల మీద కూడా అలాగే ఉన్నాయి అన్నమాట. ఏది కూడా కలిసి రావట్లేదు. ఆ విధంగా ఉంటాం. వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్తూనే ఉండడమే. ఎవరో ఒకటి ఏదో ఒకటి ముసలోళ్ళకి అయితే పని, నాన్నటమ్మకు కూడా అదే పని అనమాట. కాళ్ళ నొప్పులు నాడికి వెళ్తే కీళ్ళ నొప్పులు అనేసి సర్టిఫికెట్లు వస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారమ్మా?
మేము ఇరవై సంవత్సరాలు, మేము పుట్టిందే ఇక్కడ, ఇక్కడ
ఓకే, పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడే ఉంటున్నాం.
సో అప్పటికి ఇప్పటికి పరిస్థితులు ఇలాగే ఉన్నాయమ్మా, మారాయా ఏమైనా?
మారాయి, ఇప్పుడు మారాయి.
ఈ మధ్య కాలంలో పొల్యూషన్ ఎక్కువైందా?
ఇరవై సంవత్సరాలు బట్టి ఎప్పుడు ఇలా ఈ కంపెనీలు ఎప్పుడైతే వచ్చా అప్పుడు బట్టి ఇలా ఉన్నాయి.
సో
కంపెనీలు వచ్చిన కాడి నుంచి పరిస్థితి ఇలాగ ఉంది. నాలుగు ఐదు ఉంది, రెడ్డి ఒకటి ఉంది, అరవింద్ ఒకటి, ఇప్పుడు ఏదో ల్యాండ్ ఇంకా ఏదో పెట్టారు ఇక్కడ కొత్తగా పెట్టారు.
శ్రేయస్ ఒకటి.
శ్రేయస్ ఒకటి, నాలుగు కంపెనీలు ఉన్నాయి మా ఏరియాకి సంబంధించి. తక్కువ ఉన్నాయంటే ఆ లోపలికి ఉన్నాయి అన్నమాట. మరి అందరి సమస్యలు ఎలాగో ఉంటాయి కానీ మరి వాళ్ళ సమస్యలు మనకు తెలియదు కదా.
అవును
అది
సరే, అసలు మీరేమంటారు? మేము గ్రౌండ్ రిపోర్ట్లో భాగంగా ప్రతి విలేజ్కి వెళ్ళి చెక్ చేస్తున్నాము. సో ఈ విలేజెస్ ఈ కంపెనీల నుంచి వచ్చేటటువంటి పొల్యూషన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అని, సో
ఊరు పెద్దలు తీయండి అమ్మా,
పొల్యూషన్లు అంటే అండి,
మీరేమంటారు?
వాళ్ళ మూలధనాలు వెళ్తాను మాట్లాడండి.
పొల్యూ ఇప్పుడు మేమంతా పేదవాళ్ళం వచ్చండి.
పెద్దలకి
నాయకులు వెళ్తారు అక్కడికి, వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు రిజిస్ట్రేషన్లో నెల రోజులు ధర్నా చేస్తారు, వాళ్ళకి ఏమైనా తెలియదు. మీ పిల్లలకి జాబులు వేసేస్తాం అవి వేసాం అంటారు, ఏమీ తెలియదు.
ఏ జాబులు లేవు, డిగ్రీ
ఏ జాబులు చదివిన వాళ్ళకే లేవు. ఏమో ఇక్కడ ఏదో పెట్టినప్పుడు అయితే మాత్రం జాబులు ఇచ్చేస్తాం, మీకు ఎందుకు పర్లేదు, మీరు వచ్చి ధర్నా చేసిన అంటారు.
సో ఇక్కడ ఎక్కువగా ఏ పొల్యూషన్ ఉంది అంటారు?
ఎక్కువ పొల్యూషన్ అయితే ఎక్కువ మ్యాన్ పవర్ అండి, ఎక్కువ ఈ కంపెనీ వల్ల కెమికల్ వల్ల ఎక్కువ అండి.
ఇక్కడ నీళ్ళ లేకపోతే గాలా? ఏ ఏ గాలి వల్ల
వాటర్ వాటర్ వల్ల ఉందండి. దగ్గర సముద్రంలో కూడా కొన్ని కంపెనీలు పంపించలేదు. మేము డైలీ తిరుగుతామండి, ఆ వాసన మీరు వచ్చినప్పుడు ఉండవు.
డైరెక్ట్
తెల్లవారు నాలుగు గంటలకి, రాత్రి పన్నెండు గంటలకి, తెల్ల ఉదయం ఆరు గంటలకి ఆ పొల్యూషన్ నొక్కుతారు
సో డైరెక్ట్ గాల్లోకి విడిచిపెట్టేస్తారా?
గాలిలో కానీ.
సో అవి ఆ స్మెల్ వచ్చినప్పుడు అసలు ఎలా పీల్చుకుంటారు?
అది పీల్చినప్పుడు అండి ముక్కులు మూసిన వెళ్ళడము, గొంతులు పట్టేయడము, దీనిలోకి వచ్చేయడం
సో పెద్దవాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఉంటే చిన్నపిల్లలు కూడా ఉంటారు గ్రామాల్లో, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఉంటాయండి. మరి వాళ్ళ పరిస్థితులు అంతే.
మరి అదే మాకు
మా నాయకుల వల్లే ఉంటుంది ఇది. ఇక్కడ ఉన్న నాయకులు ఎవరెవరు ఉన్నారో ఆ నాయకులందరూ అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తారు. వాళ్ళు సూట్ కేసులోకి వెళ్ళిపోతే వాళ్ళు అంతవరకే.
సో కానీ ఎలాంటి ఎన్ని ధర్నాలు చేసినా అసలు రావాల్సిన బెనిఫిట్స్ విలేజెస్
రా బెనిఫిట్ అంటే ఏది తెలియదండి. నాలుగు రోజులు ధర్నాలు చేస్తారు, వాళ్ళు సో అయిపోతారు. అక్కడ సరే నేను ధర్నా చేశాను సార్, అక్కి ధర్నా చేసినప్పుడు సరే వాళ్ళు మళ్ళీ లేదు, అలా నాలుగు ఐదు రోజులు చేస్తే ఎలాగుంటుందో తెలుసును.
కానీ కనీసం మీరు ధర్నా చేసినప్పుడు ఆ కంపెనీ కంపెనీ యాజమాన్యాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటకు వచ్చి సమాధానం ఇచ్చే పరిస్థితి ఉంటుంది.
ఎవరికి వాళ్ళు రా చెప్పరండి.
గేట్స్ క్లోజ్ చేసి
గేట్స్ క్లోజ్ చేసిన సరే పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళిపోతారు. అంతవరకు అండి. ఇలాగ ఎన్నోసార్లు అయిందండి. మరి అంతకంటే మరి ఇక్కడ ఇంకేంటో తెలియదు. ఇక మనం ఏదో వెళ్ళాం అనుకోండి, మనకేదో మరి ఉన్న కాడికి కూడా సపోర్ట్ ఎవరు అదండి.
సో సో ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము అంటున్నారు. చాలా మంది గ్రామాన్ని విడిచిపెట్టి కూడా వలస వెళ్ళిపోతున్నారని వింటున్నాం. వాస్తవం
వెళ్తారండి వెళ్ళిపోయిన, మరి మేము వెళ్ళలేం కదా, వెళ్ళిపోయిన వెళ్ళిపోతాం మాకు
ఊళ్ళోన రూపాయికి ముప్పావు
ఉన్న ఊరిని వదిలి వెళ్ళలేం.
వెళ్ళలేము.
బయటనే ఉన్నారు.
చెప్పండి.
చాలా మా ఉండు వంద తొంభై పర్సెంట్ బయటనే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఎక్కడ వాళ్ళు ఇక్కడే ఉంటారు, అక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు.
సో ఎక్కువగా ఊరు విడిచి వెళ్ళడానికి కారణం ఏంటి? వ్యర్థాలు విడిచిపెట్టడం, పొల్యూషన్.
అండ్ ఇక్కడ అక్కడ మాకే జాగా లేదు లేదు కదండి. ఇక్కడ ఉంటే ఏ కూలి నాలుగు బతకొచ్చు, అక్కడ ఇంకెలాగ వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిపోయి ఎలాగని చెప్పి మీరు వచ్చారండి, మీరు మౌత్ పెట్టినా మాకు ఆలకిస్తాను, మీరు ఏ అంటే టీవీకి ఇచ్చేస్తారు, మీ కష్టం మీద మీరు వచ్చారు, మేము వాళ్ళతో చెప్పుకోలేం కదా. ఇక్కడ పోస్టల్ ఉంది.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండేటటువంటి చుట్టుపక్కల విలేజెస్ కూడా చాలా వరకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాము. అయితే అప్పట్లో కాస్త ఫ్యాక్టరీస్ పెట్టిన కొత్తలో కొంతవరకు పరిస్థితులు బాగానే ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా ఏవైతే ఫ్యాక్టరీస్ ఉన్నాయో ఆ యాజమాన్యం పూర్తిగా ఏవైతే కోర్టు అదేవిధంగా ఆ వాతావరణానికి సంబంధించిన అన్నీ కూడా గాలికి విడిచిపెట్టేసి వాళ్ళ కనీసం నామ్స్ కూడా పాటించకుండా ఇక్కడ ఉండేటటువంటి ఫ్యాక్టరీలను రన్ చేస్తున్నారు. దానివల్ల మేము రాత్రి పగలు ఎంతో ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది.